వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్న వారు లైక్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి ఛానల్స్ కూడా మన యొక్క వీడియోస్ షేర్ చేయండి తప్పకుండా. మరి ఎవరైనా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు 2025కు సంబంధించి అన్ని ఇంజనీరింగ్ COUNSELLING అవి కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ప్రతి COUNSELLING సిస్టంపై మీకు అవగాహన కల్పించి మీ యొక్క ర్యాంకు కేటగిరీ ప్రకారం మీకు వెబ్ ఆప్షన్స్ లిస్టు పర్సనల్గా షేర్ చేయబడుతుంది. మరి జనరల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మీకు లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి రాబోయే మనకు ఈ 4-5 మంత్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు వెంట వెంట అప్డేట్స్ తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఆల్రెడీ JEE మెయిన్స్కి సంబంధించి మనకు ఈరోజు మూడవ రోజు మెయిన్స్ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఓవరాల్గా ఈరోజు వరకు మనకు 3 డేస్గా JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష జరుగుతూ ఉంది. దీంట్లో మనం డే 1 నుంచి పరిశీలించినట్లయితే డే 1లో 2 పేపర్స్ కావచ్చు, డే 2లో కావచ్చు, ఈరోజు డే 3లో కావచ్చు, పేపర్స్ దాదాపు ఒకే సరళిలో ఉన్నట్లు మనకు ఈ యొక్క పేపర్స్ని బట్టి తెలుస్తూ ఉంది. అంటే గతంలో లాగా షిఫ్ట్ల మధ్య వేరియేషన్ అనేది ఎక్కువగా కనిపించడం లేదు. అన్నీ దాదాపు అదే రేంజ్లో పేపర్స్ ఉంటున్నట్టు మనకు మీరు అందించిన రివ్యూ ద్వారా మరియు వివిధ సబ్జెక్టు నిపుణులు అందించిన రివ్యూ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. మరి మనం ఇంతకుముందు వీడియోస్ కూడా చెప్పడం జరిగింది. ఈసారి వివిధ షిఫ్ట్ల మధ్యన గతంలో వచ్చిన ఇబ్బందుల దృష్ట్యా వేరియేషన్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత నామినేషన్ ప్రాసెస్లో కూడా ఆల్మోస్ట్ అన్ని షిఫ్ట్లు ఒకే రకంగా నామినేషన్ ప్రాసెస్లో మనకు పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి దాని ద్వారా మీరు ఎవరు మీ యొక్క షిఫ్ట్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ప్రస్తుతం ఈ 3 రోజులుగా కేఆర్ గైడెన్స్లో ఉన్న గ్రూప్లో ఉన్న విద్యార్థులు చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. రాసిన వారు ఎక్కువ మంది విద్యార్థులు సాటిస్ఫై అవుతూ ఉన్నారు. కొందరు తక్కువ క్వశ్చన్స్ చేసిన విద్యార్థులు అసంతృప్తితో కూడా ఉన్నారు. మరి ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మనం ఈ యొక్క పెర్ఫార్మెన్స్ని బట్టి తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క పెర్ఫార్మెన్స్ కేఆర్ గైడెన్స్ తెలియజేయండి. చాలామంది విద్యార్థులు పేరెంట్స్ తెలపడం లేదు. తెలిపితే మనం ఒక అంచనాకు రావచ్చు, మీరు ఎన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు, మరి సబ్జెక్ట్ వారిగా మీ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఓవరాల్గా ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, అలాంటి వివరాలు కొందరు విద్యార్థులు మాత్రమే మనకు చేరవేయడం జరుగుతుంది. మరి మిగతా విద్యార్థులు కూడా చాలామంది ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారనే వివరాలు మీరు నాకు ఒకవేళ గ్రూప్స్లో పెట్టలేకపోతే పర్సనల్గా షేర్ చేయాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. మరి కేఆర్ గైడెన్స్ గత 3 సంవత్సరాలుగా కూడా JEE మెయిన్స్పై ప్రతిరోజు ఆ రోజు జరిగిన షిఫ్ట్లపై రివ్యూ చేస్తూ ఉంది. ఈ రివ్యూ ప్రధానంగా మనకు ఎవరైతే స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారో వారి యొక్క అభిప్రాయాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. మరి అవే కాకుండా కొంత తెలిసిన వివిధ బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్లో చేసిన సబ్జెక్ట్ నిపుణులు కావచ్చు, లేదా మనకు తెలిసిన మిత్రులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన వాళ్ళ నుంచి కావచ్చు, మనం కొంత గైడెన్స్ తీసుకొని వారి యొక్క పేపర్ సరళి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితేనే పర్ఫెక్ట్గా చెప్తారు కాబట్టి ఎవ్రీడే ఈవినింగ్ సెషన్ ఒక 1-2 అవర్స్ వాళ్ళతో మనం డిస్కషన్ చేసిన తర్వాత ఆ రోజు ఉన్న పేపర్స్ యొక్క సరళిపై మీకు లైవ్ ద్వారా అందించడం జరుగుతుంది. మరి చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ వివిధ రకాలుగా అనలైజ్ చేస్తుండొచ్చు. మరి 100% మనం ఇచ్చే ఈ యొక్క విశ్లేషణ అనేది కరెక్టా సార్ అంటే ఏ ఒక్క విశ్లేషణ కూడా 100% ఎవరు కరెక్ట్గా ఇవ్వలేరు. ఎందుకంటే మనం అనాలిసిస్ చేసిన విద్యార్థుల యొక్క వారి యొక్క పర్ఫార్మెన్స్పై డిపెండ్ అయి ఉంటుంది. అంటే కొంతమంది విద్యార్థులు కొంత వీక్ ఉన్న వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ను బట్టి మనకు రివ్యూ వచ్చినప్పుడు వేరే రకంగా ఉండొచ్చు. మరి పర్ఫెక్ట్గా చదివిన విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు వేరే రకంగా ఉండొచ్చు. అంటే 100% ఒకే రకంగా మనం అంచనా వేయలేము, కానీ వచ్చిన పేపర్లపై మనం ఒక అవగాహన మాత్రం రావచ్చు. దీనికి సంపూర్ణంగా చాలామంది విద్యార్థులు సహకరిస్తున్నారు. మరి పేరెంట్స్ కూడా వారి యొక్క రివ్యూను ఫోన్ కాల్స్ ద్వారా కొంతమంది చేస్తున్నారు. కొంతమంది పిల్లలకి మనమే ఈవినింగ్ కాల్స్ చేయడం జరుగుతుంది. వారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. మరి గత 3 రోజులుగా 6 డేస్గా జరిగిన పరీక్షల పట్ల కేఆర్ గైడెన్స్లో ఉన్న విద్యార్థులు మాత్రం చాలామంది కష్టపడ్డ విద్యార్థులు ఈ యొక్క 3 డేస్ 6 సెషన్స్ సంతృప్తికరంగా ఉన్నాయని నిర్ణయానికి రావడం జరిగింది వారి యొక్క మాటల్లో బట్టి చూస్తే. మరి కొంతమంది అంతగా సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థులకు, ప్రిపేర్ కాని అభ్యర్థులకు క్వశ్చన్స్ తక్కువ అటెంప్ట్ చేయొచ్చు. మరి దాని ద్వారా రేపు జేఈలో కూడా మార్కులు తక్కువ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన మీరు ఏదో కొంప మునిగిందని టెన్షన్ పడి చేసేది ఏం లేదు. నెక్స్ట్ మనకు ఇంకో అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ఒకవేళ ఇక్కడ మనకు సరైన రిజల్ట్ రాకపోతే నెక్స్ట్ మన ప్రోగ్రామ్, మన ప్లానింగ్ కూడా వేరే రకంగా ఏ ఎంట్రన్స్లు చూజ్ చేసుకోవాలి, భవిష్యత్తులో ఎలాంటి ఎంట్రన్స్ పరీక్షలు రాయాలి, ఎటువైపు వెళ్తుంటే మీకు సరైన దిశ అంటే మీకు సరైన సీట్లు లభిస్తాయి అనే విషయాన్ని కూడా మీతో కూలంకషంగా పేరెంట్స్తో కానీ స్టూడెంట్స్తో కానీ చర్చించి COUNSELLING జరిపి వారిని అటువైపు మనం తీసుకుపోయే అవకాశం చూస్తూ ఉన్నాం. మరి గత 2 రోజులుగా మన రివ్యూస్ పట్ల చాలామంది సంతృప్తికరంగానే ఉన్నారు. మరి ఈరోజు మూడవ రోజు. మరి ఆల్మోస్ట్ మనం ఎప్పటి నుంచి డే 1 నుంచి కూడా చెప్తున్నాం, ఈసారి పేపర్స్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి అనే విషయం మాత్రం మనకు ప్రూవ్ అవుతూ ఉంది గత 6 షిఫ్ట్లుగా. రాబోయే 2 రోజులు అంటే మనకు నెక్స్ట్ 28, 29th BTech ఉంది. బీటెక్ సంబంధించిన JEEMAINS sessions ఉన్నాయి మిగతాయి. ఆ సెషన్స్లో కూడా దాదాపు ఇదే రకంగా పేపర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇదే సరళిలో పేపర్స్ మనకు రిపీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఒక్కసారి నెక్స్ట్ 28th and 29th రాయబోయే పిల్లలు ఈ గడిచిన 6 షిఫ్ట్లపై ఒకసారి ఆ పేపర్స్పై అధ్యయనం చేయండి. అక్కడ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు, మనకు ఇచ్చిన మనం ఎక్స్పెక్ట్ చేసిన చాప్టర్స్లో నుంచి కూడా వెయిటేజ్ ప్రకారం రావట్లేదు అని కొంతమంది పిల్లలు మనతో డిస్కస్ చేస్తున్నారు. సార్ మేము కొంత ఎక్స్పెక్ట్ చేసిన వెయిటేజ్ చాప్టర్స్ కంటే వేరే చాప్టర్ నుంచి కూడా వచ్చాయని కూడా చెప్తున్నారు. అంటే మనకు ఆల్రెడీ ఉన్న సిలబస్లో నుంచి ఏ చాప్టర్ నుంచి అయినా రావచ్చు. అంటే ఒక్కొక్క షిఫ్ట్లో కొన్ని కొన్ని వెయిటేజ్ అనేది కొంత వేరియేషన్ ఉండే అవకాశం కూడా ఉంది. మరి ఈరోజు సంబంధించి మనకు ఒకసారి 24th మూడో రోజు మనకు మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి మనకు వచ్చిన విశ్లేషణ ప్రకారం ఏంటంటే మ్యాథమెటిక్స్ అనేది సేమ్ యాజ్ it ఈజ్గా గత 2 రోజులు ఎట్లా వస్తుందో ఈరోజు కూడా అలాగే రావడం జరిగింది. మోడరేట్గా రావడం జరిగింది. ఎట్లాగో మ్యాథ్స్ అంటే అంత ఈజీగా మాత్రం లేదు. మనం ఎప్పుడూ చెప్తున్నాం, మీకు JEE మెయిన్స్లో పర్ఫెక్ట్గా మీరు ర్యాంక్ పర్సంటేజ్ మంచిగా సాధించాలంటే మ్యాథ్సే కీలకం. మ్యాథ్స్ ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తారో దాంట్లోనే మీకు మీ యొక్క ర్యాంక్ లేదా మీకు పర్సంటేజ్ నిర్ణయించబడుతుందని డే వన్ నుంచి కూడా చెప్పాం. మరి ఈ మ్యాథమెటిక్సే గత 2-3 సంవత్సరాలు కూడా కీలకంగా పోతుంది. ఈ సంవత్సరం కూడా మ్యాథ్స్లో పర్ఫెక్ట్గా చేసిన వారే మంచి పర్సంటేజ్ పొందబోతున్నారు. మరి ఫిజిక్స్ సంబంధించి ఈజీ టు మోడరేట్ అంటే ఫస్ట్ 1-2 డేస్లో కొంత ఫిజిక్స్ అనేది మోడరేట్గా వచ్చినప్పటికీ నిన్న నుంచి కొంత మనకు ట్రెండ్ అనేది ఫిజిక్స్ అనేది కొంత మనకు కొంత ఈజీగా రావడం జరిగింది. ఫస్ట్ 2 డేస్ కెమిస్ట్రీ ఈజీగా ఉంటే మరి ఇప్పుడు ఈరోజు జరిగిన మార్నింగ్ పేపర్లో కెమిస్ట్రీ కూడా ఈజీ టు మోడరేట్ అనే విద్యార్థులు వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు. అంటే ఓవరాల్గా కొంత సంతృప్తికరంగానే మార్నింగ్ రాసిన అభ్యర్థులు ఉండడం జరిగింది. మనకు ఒకసారి మ్యాథమెటిక్స్ సంబంధించి 8 నుంచి 12 మధ్యనే ఎక్కువ మంది విద్యార్థులు క్వశ్చన్ చేయగలుగుతున్నారు. అంటే క్వశ్చన్స్ ఏ లెవెల్లో ఉన్నాయో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అంటే చేసే అవకాశం ఉన్నప్పటికీ మనకు టైం మేనేజ్మెంట్ కానీ లేదా ఆ లెంతీగా ఉండడం కానీ ట్రిక్కీగా ఉండడం కానీ ఇలాంటి పలు కారణాల వల్ల విద్యార్థులు ఎక్కువ క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ సంబంధించి చేయలేకపోతున్నారు. ఫిజిక్స్కి సంబంధించి మార్నింగ్ సెషన్లో 12 నుంచి 16 క్వశ్చన్స్ యావరేజ్గా ఎక్కువ మంది విద్యార్థులు చేయగలిగినట్టు మనకు సమాచారం ఉంది. తర్వాత కెమిస్ట్రీకి సంబంధించి ఇది కూడా ఈజీ టు మోడరేట్ కాబట్టి దీంట్లో కొంత ఎక్కువ చెప్పారు పిల్లలు క్వశ్చన్స్. 15 to 18 questions వరకు కూడా చాలామంది చేయగలిగారు. ఓవరాల్గా మనకు ఈరోజు మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి 34 నుంచి 38 మధ్యన ఎక్కువ మంది పిల్లలు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలిగారు. మరి మనం క్లియర్గా కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో చెప్పాం, ఖచ్చితంగా మీకు తెలియని క్వశ్చన్స్ టచ్ చేయొద్దు, ఓన్లీ పర్ఫెక్ట్గా తెలిసిన క్వశ్చన్స్ 35 అయినా 40 అయినా అవే చేయమని చెప్పాం. మరి పిల్లల రివ్యూలో కూడా అదే చెప్తున్నారు, మేము ఏదైతే పర్ఫెక్ట్గా వచ్చిన క్వశ్చన్స్ మాత్రమే చేస్తున్నాం సార్. అంటే వచ్చిన క్వశ్చన్స్ వాళ్ళు అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ దాదాపు పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి 40 క్వశ్చన్స్ చేసిన సేఫ్గా 40 into 4 160 marks వస్తాయి కాబట్టి మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టే. 35 క్వశ్చన్స్ చేసినా మీకు నియర్లీ 140 మార్క్స్ వస్తాయి కాబట్టి మీరు కొంత సేఫ్ సైడ్లో ఉన్నట్టే. అట్లీస్ట్ 150 ప్లస్ కనుక మీరు చేయగలిగితే మీకు ఏదో ఒక ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో ఏదో ఒక బ్రాంచ్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్లో మీరు ఉండే అవకాశం ఉంది. ఈరోజుకు సంబంధించిన పేపర్లు ఓవరాల్గా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటి యొక్క యావరేజ్ టోటల్గా మనకు మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి ఓవరాల్గా షిఫ్ట్ అనేది మోడరేట్ అనే చెప్పుకోవచ్చు. కొంత లెంత్ ప్రాబ్లమ్స్ మ్యాథ్స్లో ఉన్నాయనే విషయాన్ని పక్కకు పెడితే ఓవరాల్గా పేపరు మోడరేట్గా ఉందనే చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఉన్న అన్ని క్వశ్చన్ పేపర్లు ఏది అంత టఫ్ కాదు, ఏది అంత ఈజీ కాదు. ఇది 5వ పేపర్, అంటే మనకు ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ 5వ షిఫ్ట్ ఇది కాబట్టి 5వ షిఫ్ట్ కూడా మనకు మోడరేట్గానే, అన్ని పేపర్స్ ఇప్పటివరకు మోడరేట్గానే ఉన్నాయి. అంటే ఒక సబ్జెక్టు టఫ్ కొంత వచ్చినంత మాత్రం మిగతా సబ్జెక్టు కొంత ఈజీగా వస్తుంది. మనకు ఒక పేపర్లో కెమిస్ట్రీ బాగా మార్క్స్ స్కోర్ చేసాం, ఎక్కువ మెజారిటీ కెమిస్ట్రీపై విద్యార్థులు మాకు ఎక్కువ స్కోర్ కెమిస్ట్రీలోనే వస్తుందని కూడా మనకు రివ్యూలో తెలిసిపోతూ ఉంది. మరి నిన్న నుంచి ఈరోజు మాకు కూడా ఫిజిక్స్లో కూడా చాలామంది విద్యార్థులు ఎక్కువ క్వశ్చన్ చేయగలిగాం సార్ అని కూడా చెప్తూ ఉన్నారు. కానీ మ్యాథమెటిక్స్పై అంత స్పీడ్ రెస్పాన్స్ రావట్లేదు. ఎవరో ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రా డెప్త్గా ప్రిపేర్ అయిన విద్యార్థులు, మ్యాథమెటిక్స్లో పర్ఫెక్ట్ ఉన్న విద్యార్థులు తప్ప అందరూ దాదాపు 8 నుంచి 10-12 క్వశ్చన్స్ మధ్యనే చేస్తున్నారంటే పేపర్ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా చూసినట్లయితే ఈరోజు మన గ్రూప్స్ నుంచి మార్నింగ్ షిఫ్ట్లో కేవలం మనకు ఒక 7 మాత్రమే వాళ్ళు క్లియర్గా చెప్పగలిగారు మేము ఇన్ని క్వశ్చన్ చేసామని. దాంట్లో మనకు వచ్చిన చెప్పిన వాటిలో ఒకటి 60 క్వశ్చన్స్ చేసామని చెప్పారు, 54 questions, 42 questions, 48 questions, 38 questions, 26 questions, 12 questions కూడా కేవలం 12 ప్రశ్నలు చేశామని డిసప్పాయింట్ అయ్యే, అంటే ఇక్కడ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు తక్కువ క్వశ్చన్స్ చేసినా వారిని డిస్కరేజ్ చేయకండి. జేఈ అంటే మీకు చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నాను, అది కొంత కఠినమైన పరీక్ష, పిల్లలు కొంత టెన్షన్ పడే అవకాశం ఉంది కాబట్టి వస్తే తక్కువ క్వశ్చన్స్ చేయొచ్చు. దాని మాత్రాన మీరు వారిని ఏదో నిందించడానికి లేదు, వారి పట్ల మీరు ఎలాంటి కంపారిజన్ కానీ చేయాల్సిన అవసరం లేదని పేరెంట్స్కు మరొకసారి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి చాలా వరకు కొందరు మెసేజ్ కూడా చేస్తున్నారు, సార్ మీరు అంటే మార్క్స్ వర్సెస్ పర్సంటేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేసి చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారంటే ఇది ఓన్లీ ప్రెడిక్టే, ఊహించిందే, ఊహాజనితమే. కాకపోతే వచ్చిన మార్కుల సరళిని బట్టి మనం ఎట్లా రావచ్చు, దీనికి ఆల్రెడీ నేను డే 1 నుంచి కూడా చెప్తున్నాను, 5 to 10 marks plus or minus ఉండే అవకాశం ఉంది, అంతకంటే మించి మాత్రం ఉండే ఛాన్స్ లేదు. గతంలో గత 2-3 సంవత్సరాలుగా మనం ఏదైతే ప్రెడిక్టబుల్ చేసామో దానికి 5 నుంచి 10 మార్క్స్ అటు ఇటు ఉండవచ్చు, కానీ వేరియేషన్ ఎక్కువ 20, 30, 40 మార్కుల తేడా మాత్రం మనకు లేదు. 5 నుంచి 10 అంటే మీకు కొంత దగ్గర అవగాహన తెలుస్తుంది కాబట్టి మీకు కొంత అవగాహన కోసం మాత్రం ఉంది. ఇదే ఫైనల్ కాదని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఇది కంప్లీట్గా మనం మీరు ఇచ్చిన రివ్యూ ద్వారా, వివిధ సబ్జెక్ట్ నిపుణులు ఇచ్చిన రివ్యూ ద్వారా మాత్రమే ఈ మార్క్స్ మనం ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మీకు కొంత అంటే మీకు మళ్ళీ అయితే మీకు కొంతవరకు ఇది పర్ఫెక్ట్గా లేదనుకుంటే అది మీ ఇష్టం అది. కాకపోతే వీలైనంత వరకు మ్యాక్సిమం దాదాపు దగ్గరికి వచ్చే ప్రయత్నమే చేయడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో మనం ఒకసారి పర్సంటేజ్ వారీగా మార్క్స్ వారీగా మనం చూసినట్లయితే 99.9% రావడానికి ఈరోజు మార్నింగ్ సెషన్కి సంబంధించి 250 to 260 marks వచ్చిన వారికి రావచ్చు. తర్వాత 99.7% రావడానికి 230 to 240 marks వచ్చిన వారికి రావచ్చు. 99.5% రావడానికి 220 నుంచి 230 మార్క్స్ వచ్చిన వారికి రావచ్చు. 99% రావడానికి 180 నుంచి 185 మార్క్స్ వచ్చిన వారికి రావచ్చు. 98.5% రావడానికి 175 నుంచి 180 మార్క్స్ వచ్చిన వారికి రావచ్చు. 98% రావడానికి 165 నుంచి 175 మధ్యన మార్కులు వచ్చిన వారికి రావచ్చు. తర్వాత 97.5% రావడానికి 160 నుంచి 165 మార్క్స్ మధ్యన వచ్చిన వారికి రావచ్చు. 97% రావాలంటే 150 నుంచి 160 మధ్య, ఇది సేఫ్ స్కోర్గా మనం సూచిస్తున్నాం. అంటే 97% వరకు వచ్చినా మీకు తప్పకుండా ఏదో ఒక ఎన్ఐటి, ట్రిపుల్ IT ఏదో ఒక బ్రాంచ్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. లేకపోతే బి కేటగిరీ ద్వారా తెలంగాణలోని ఇన్స్టిట్యూట్ మనకు ఇంజనీరింగ్ టాప్ కాలేజీలో కూడా జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ 96.5% రావడానికి 140 to 150 marks వచ్చే అవకాశం ఉంది. 96% రావడానికి 130 to 140 marks వచ్చే అవకాశం ఉంది. 95.5% రావడానికి 125 నుంచి 130 మార్క్స్ వచ్చిన వారికి వచ్చే అవకాశం ఉంది. 95% రావడానికి 115 to 125 marks మధ్యలో వచ్చిన వారికి వచ్చే అవకాశం ఉంది. 94% రావడానికి 110 to 105 to 110 marks వచ్చిన వారికి వచ్చే అవకాశం ఉంది. 93% రావడానికి 100 నుంచి 105 మధ్యలో పర్సెంటేజ్ వచ్చే వారికి వచ్చే అవకాశం ఉంది.
91% రావడానికి 93 నుంచి 95 మార్క్స్ సాధించిన వారికి వచ్చే అవకాశం ఉంది. తర్వాత 90% రావడానికి 90 నుంచి 92 మార్క్స్ మధ్యలో వచ్చిన వారికి వచ్చే అవకాశం ఉంది. ఇది షిఫ్ట్ 1కి సంబంధించింది. షిఫ్ట్ 2 సంబంధించిన విషయానికి వస్తే ఇది మార్నింగ్ షిఫ్ట్ కంటే కొంత ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనేది స్లైట్ కొంత టఫ్ అని మన విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఇది వాళ్ళు ఇచ్చిన రివ్యూ ప్రకారమే. మ్యాథ్స్ సంబంధించి మోడరేట్ టు టఫ్ అని తెలియజేశారు. ఫిజిక్స్ సంబంధించి ఈజీ టు మోడరేట్ అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. తర్వాత కెమిస్ట్రీకి సంబంధించి కొంత ఈజీ అని చెప్పడం జరిగింది. దీనిలో ఒకసారి మనం పేపర్స్ పరిశీలించినట్లయితే మ్యాథ్స్లో 8 నుంచి 12 క్వశ్చన్లు మాత్రమే చేయగలిగామని చెప్పారు. ఫిజిక్స్కి సంబంధించి కొంత ఎక్స్ట్రానే చెప్పారు ఈసారి, కొద్ది క్వశ్చన్స్ 14 to 19 questions వరకు చేయగలిగామని చెప్పారు. కెమిస్ట్రీకి సంబంధించి 15 నుంచి 20 క్వశ్చన్స్ వరకు కూడా చేయగలిగామని ఈవినింగ్ షిఫ్ట్కి సంబంధించి విద్యార్థులు తెలియజేశారు. ఓవరాల్గా పేపర్ వచ్చేసి మోడరేట్గానే ఉందని మనకు రివ్యూ నుంచి తెలుస్తూ ఉంది. మరి ఇవే కాకుండా మన గ్రూప్స్లో నుంచి వచ్చిన రివ్యూ ద్వారా మనకు చెప్పిన వాళ్ళు ఏంటంటే మనకు 62 క్వశ్చన్స్, 48, 28, 56, 32, 52 ఆరుగురు మాత్రమే మనకు మార్కులు పర్సనల్గా గ్రూప్స్లో తెలియజేశారు. ఇవి వారికి వచ్చిన మార్కులు. ఇంకా ఎవరైనా మీకు మార్క్స్ ఖచ్చితంగా నాకు పర్సనల్గా షేర్ చేయండి, మీకు వచ్చిన క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేశారనే క్వశ్చన్స్. తర్వాత ఈరోజు మరి ఈవినింగ్ షిఫ్ట్కి సంబంధించి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి సంబంధించి ఒకసారి మార్క్స్ వర్సెస్ పర్సంటేజ్ కనుక మనం చూసినట్లయితే 99.9% రావడానికి 255 నుంచి 265 మార్క్స్ వచ్చిన వారికి, 99.7% రావడానికి 245 to 255 percentage వచ్చిన వారికి, 99.5% రావడానికి 230 నుంచి 240 మధ్యలో మార్కులు వచ్చిన వారికి, 99% రావడానికి 185 నుంచి 190 మధ్యలో మార్కులు వచ్చిన వారికి, 98.5% రావడానికి 175 నుంచి 185 మధ్యలో మార్క్స్ స్కోర్ చేసిన వారికి, తర్వాత 97.5% రావడానికి 160 నుంచి 165 మధ్యలో మార్క్స్ స్కోర్ చేసిన వారికి, 97% రావడానికి 155 నుంచి 150 మధ్యలో మార్క్స్ వచ్చిన వారికి, తర్వాత 96.5% రావడానికి 145 నుంచి 150 మధ్యలో వచ్చిన వారికి, 96% రావడానికి 135 నుంచి 140 మధ్యలో మార్క్స్ వచ్చిన వారికి, తర్వాత 95.5% రావడానికి 130 నుంచి 135 మధ్య మార్కులు పొందిన వారికి, నెక్స్ట్ 95% రావడానికి 125 నుంచి 130 మధ్య మార్క్స్ పొందిన విద్యార్థులకు, 94% రావడానికి 110 to 120 మధ్యలో మార్కులు వచ్చిన వారికి, 93% రావడానికి 105 నుంచి 110 మధ్యలో మార్క్స్ పొందిన వారికి, 92% రావడానికి 100 నుంచి 105 మధ్యలో మార్క్స్ వచ్చిన వారికి, 91% రావడానికి 95 to 100 marks మధ్యలో వచ్చిన వారికి, 90% రావడానికి 90 నుంచి 93 మధ్యలో మార్క్స్ వచ్చిన వారికి ఈరోజు పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. మరి రేపు మనకు JEEMAINS పరీక్ష లేదు, మళ్ళీ 28 and 29 ఉంది. ఇంకా ఎవరైనా JEE మెయిన్స్కి సంబంధించి విద్యార్థులు 28, 29, 30 మనకు బీఆర్క్ ఉంది. దీనికి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. మనం ఇచ్చిన క్లియర్ ఇన్స్ట్రక్షన్ గత 6 షిఫ్ట్లుగా 3 రోజులుగా ఏ ఒక్క అభ్యర్థి కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పరీక్షలు రాయగలుగుతున్నారు. మరి మీ యొక్క రివ్యూను వెంటనే తెలియజేస్తే దాన్ని బట్టి మనం ఏదో ఒకటి ప్రెడిక్ట్ చేసి ఊహించవచ్చు కాబట్టి, ప్రెడిక్ట్ చేయవచ్చు కాబట్టి విద్యార్థులు తప్పకుండా మీ రెస్పాన్స్ తెలియజేయాలని కోరుతూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you one and all.